ఎంవి శేషయ్యకు టీడీపీ నేతల అభినందన వెల్లువ. బుచ్చిరెడ్డిపాలెం సీనియర్ టీడీపీ నాయకులు ఎంవి శేషయ్యకు టీడీపీ నెల్లూరు జిల్లా పార్లమెంటు ఉపాధ్యక్షులుగా నియమించడంతో బుచ్చిరెడ్డిపాలెం తెలుగు తమ్ముళ్లలో సంబరాలు నెలకొన్నాయి. గురువారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో పలువురు టీడీపీ నాయకులు మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కేక్ ని కట్ చేసి ఆయనకు అభినందనలు తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహాయ సహకారాలతో బుచ్చి టీడీపీ నేతల పురోద్బలంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనకు ఈ బాధ్యతలు అప్పగించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో సీనియర్ నాయకులు ఎంవి శేషన్న గారికి జిల్లా ఉప అధ్యక్షులుగా పదవి ఇవ్వడం జరిగింది. అందుకు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి బుచ్చి మున్సిపల్ కౌన్సిల్ తరపున, ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మా గౌరవ పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మరి మా శాసనసభ్యులు ప్రియతమ నేత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, మరియు మా సీనియర్ నాయకులు రికమెండేషన్ తోటి ఈరోజు జాతీయ పార్టీ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ ఉపాధ్యక్షుడిగా నియమిస్తూ ఈరోజు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా నన్ను ప్రపోజ్ చేసి పంపించినటువంటి మా శాసనసభ్యులకి, ప్రభా ఎంపీ గారికి కూడా, మరి మా చైర్పర్సన్, కౌన్సిలర్లు, మా మిత్రులు, మా సోదరులు, నాతోటే కలిసి నడుస్తున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు.